ప్రోటోకాల్ విషయంలో KTR ఆవేదనను చూస్తే జాలేస్తోందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. గత పదేళ్లలో తమిళిసై, రేవంత్ రెడ్డి, కోమటిరెడ్డి లాంటి వాళ్లకు ప్రోటోకాల్ ఇవ్వనప్పుడు KTR ఎందుకు మాట్లాడలేదని నిలదీశారు. ఎమ్మెల్యేలు స్వచ్ఛందంగా కాంగ్రెస్లో చేరుతున్నారని తెలిపిన ఆయన ముందుగా పార్టీ ఫిరాయింపులకు పాల్పడింది భారాసయేనని గుర్తు చేశారు. అధికారం పోవడంతో కేటీఆర్కు రాజ్యాంగం, హక్కులు గుర్తొచ్చాయని విమర్శించారు. అర్హులైన ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని, దీన్ని జీర్ణించుకోలేక భారాస ముసలి కన్నీరు కారుస్తోందని ఎద్దేవా చేశారు.
కేసీఆర్ సర్కారు పది సంవత్సరాల అధికారం ఉన్నప్పుడు గుర్తుకు రాని ప్రోటోకాల్ ఈనాడు స్పీకర్ గారి దగ్గరకు వచ్చి పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడడం, వారిపై చర్య తీసుకోమని కోరడం, లేదంటే సుప్రీంకోర్టుకు వెళ్తామని చెప్పడం, ఎమ్మెల్యేలను బెదిరించి తీసుకువెళ్తున్నారు ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలను చెప్పని ఒక మాట ఏదైతే మాట్లాడిండో మాటలకే పరిమితం కాకుండా సాక్ష్యాధారాలతో ఆ ఎమ్మెల్యేలతో ఏ విధంగా బెదిరింపులకు గురైందో చెప్పాల్సిన బాధ్యత ఈరోజు మీ పైన ఉందనే మాట ఈ సందర్భంగా అంటున్నాం. ఎందుకు ఈరోజు బీఆర్ఎస్ మూడో స్థానానికి పడిపోయింది, ఎందుకు మాతో ఉంటలేరనేటువంటిది ఈరోజు మీరు ఆలోచన చేసుకొని తప్ప ఈ విధంగా ప్రోటోకాల్ సంబంధించినటువంటి కార్యక్రమం చేయడం సరైనది కాదు. రైతు రుణమాఫీ ముప్పై ఒక్క వెయ్యి కోట్లు ఆగస్టు పదిహేను లోపల ఇవ్వడానికి జీర్ణించుకోలేక ఈరోజు మాట్లాడుతున్న మాట తప్ప మరొకటి కాదు.